ఈరోజు ఈ పరిస్థితిలో మీరు కూడా అధ్యయనం చేయండి డేటా అంతా మీకు గుడిస్తాను ఇందులో వాహస్వాలు ఏమి లేవు అలాంటివన్నీ స్టడీ చేసి మనం ఏం చేయాలో చేయడం దీన్ని కంప్లీట్ చేసుకోవాలి ఇది ఒక స్టడీగా ప్రతి ఒక్కరికి అర్థం కావాలి రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి సంబంధించిన ప్రాజెక్ట్ ఇది వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించిన ప్రాజెక్ట్ ఇది

అది అప్పర్ కాఫర్ డ్యామ్ లేదు లోయర్ కాఫర్ డ్యామ్ లేదు గైడ్ బండ్ ప్లస్ ఉంది కాదు అస్తవ్యస్తమైన పరిస్థితి సార్ రివర్స్ రివర్స్ టెండరింగ్ అన్ని చేశారు డబ్బులు అన్ని ఆదా చేస్తున్నాం చెప్పి చెప్పి వేరే సంస్థలతో పని చేపించారు ఇప్పుడు దానివల్ల ఆదాయంతా ఇప్పుడు కథనంగా ఖర్చు అయిపోతుంది నేను ఏమంటారంటే ప్రాజెక్టు కొట్టుకో రివర్స్ ఎంట్రీ ఏంటి మూడు చీజలు అన్న పూర్తి సిర్ఆర్ తీసుకురావాలా దట్ ఈ ప్రైమరీ వాళ్ళు చెప్పిన రిపోర్ట్ దాన్ని నేను ఇంకా అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది ప్రాథమికంగా వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్లు ఇచ్చిన డేటా నేను చెప్పాను మళ్లీ ఎంతవరకు అవగాహన చేసుకున్నారు సిబిఐ సీబీఐ చెప్తుంది కేంద్ర మంత్రి ఏం చెప్తాడు మళ్ళీ ఈ సమస్యలన్నీ పెట్టారు వాళ్ళు ఎప్పుడు రిపోర్ట్లు ఇస్తారు ఆరోపణ కాదు కాఫర్ డ్యామ్ ని ఫిల్అప్ చేయడం కోసం క్లియర్ గా కట్టి ఆ వన్ మంత్ లో ఈ ఏజెన్సీలు మార్చకపోతే ఎటువంటివి రావడం రావడం సేమ్ డే ఏజెన్సీ ఆ రెస్పాన్సిబిలిటీ అని చెప్పారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సెక్రటరీ లెటర్ రాస్తూ పీపీఏ గాని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గానీ మార్చండి మారిస్తే అకౌంటబిలిటీ ఎవరికి ఫిక్స్ చేయాలో తెలియదు అకౌంటబిలిటీ సర్వీస్ ఎవరైతే కాంట్రాక్టర్ కాంట్రాక్టర్ బాధ్యత ఇంజనీర్ల బాధ్యత మీరు ఇప్పుడు మారిస్తే పాత కాంట్రాక్టర్ పోతాడు కొత్త కాంట్రాక్టర్ వస్తాడు మధ్యలో ఎదుర జరిగితే ఎవరైంది చెప్పలేదు మీరు స్టడీ చేసుకోవాలి చాలా స్పష్టంగా చెప్పారు వెయిట్ చేయండి డయాఫామ్ వాళ్ళకి ఇప్పుడు నిపుణులు అంతకుముందు వాళ్ళు వేసిన నిపుణులు అది చాలా డ్యామేజ్ అయింది దానికి ప్రత్యామ్నాయం అన్నారు కదా మీరు అన్నారు కానీ దాన్ని కూడా ఆపమన్నారని అని చెప్పి వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు డయాఫామ్ నాలుగు నిక్క పర్సెంట్ నాలుగు రెక్కల డ్యామేజ్ అయింది దానికి కావాలని బ్యాండేజ్ చేయడం అంటే రిల్ బెండ్ భారీగా ఒక రిల్ బండ్ వేసి ఇల్లు డయాఫామోల్ దానికే కవర్ చేయడం అది కవర్ చేసి మిగిలిన దిక్కల డ్యామేజ్ కాదు అని చెప్పలేదు దానికి నాలుగు వందల యాభై ఏడు కోట్లు నలభై ఏడు కోట్లు మొత్తం ఏదంటే తొమ్మిది వందల తొంభై కోట్లు దానికి రెండు రెండు సీజన్లు మినిమం దానికంటే ముందు ఇది కావాలి కాఫర్ డ్యాంక్ నీళ్లు లీక్ కాకూడదు మొత్తం కలిసి దే ఆర్ ఫోర్ సీజన్స్ ఎంటైర్ అప్పర్ కాపర్ డ్యామ్ ఎంటైర్ లీకేజ్ మొత్తం డ్యామేజ్ అయిందని చెప్పేసి నిపుణులు ఎందుకని చెప్పారు వివరాల ఇప్పుడు ఎప్పుడైతే వాటర్ ఇక్కడ లోపలికి వచ్చి కిందన కాఫర్ డ్యామ్ ఉంది పైన కాఫర్ డ్యామ్ ఉంది నీళ్లు పోలేవు సుడిగా సుగుంధాలుగా మారి సుడిగా తిరిగి ఆ శాండ్ ఒక ఇరవై మీటర్లు ముప్పై మీటర్లు కొట్టేసింది పైట్లేసింది మొత్తం కొట్టుకొని పోయింది పోయిన తర్వాత కాపర్ కాఫర్ డ్యామ్ లో దెబ్బతినియాలి నేను అడిగేది అంటే మీరు అందరూ కూడా చర్చ చేయాలి ప్రజలు కూడా చర్చ చేయమని చెప్పాలి ఎన్నికి మధ్యలో అభివృద్ధిలో ఎంతో కొంత తన మార్పు చూపించాలని చూస్తారు కానీ ఈ ఐదేళ్ళు ఇలా ఉండిపోవడం అంటే అంటే అనుభవం లేకపోవడం అలా జరిగిందా లేక వేరే ఏజెండా ఉందా అజెండా కాదు అసం మూర్ఖత్వం అజం ఏమీ తెలియకపోయినా ఇష్టానుసారంగా బిహేవ్ చేయడం ఒక పద్ధతి అని రాజకీయాలు చేయడం అందుకే చెప్పాను రాజకీయాల్లో ఉండదగ్గిన వ్యక్తి కాదు ఏలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండకూడదు అలాంటి వ్యక్తి కేసు స్టడీ ఇది నాట్ ఓన్లీ దిస్ ఏజెన్సీ కథ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటిది ఈ రెండు రోజులు మీరు ఆలోచించాల్సింది తర్వాత ఏజెన్సీ కథ నేను కూడా ఏజెన్సీ మార్చేస్తా ఏ మార్చేస్తా మార్చేస్తా ఎంత మా అధికారం ఉంది ఒక నిమిషమే కానీ అది కాదు కదా ఎట్లా చెయ్యి మీరు కూడా ఆ రోజు కూడా ఎవరు మీరు మాట్లాడాల మీకు భయం అది వేరే విషయం నేను మిమ్మల్ని తప్పడడం లేదు అందరినీ భయభ్రాంతం చేశారు ఇప్పుడు ఇప్పుడే నేను మీ ముఖాన్లతో నవ్వు ఏదో మాట్లాడతామనే ధైర్యం అవన్నీ వచ్చాయి ఒక్క వ్యక్తిగా ఏమండి మిమ్మల్ని కానీ నిలవడం అని లేదు నేను ప్రాజెక్ట్ కట్టి వచ్చి చూస్తానంటే రాహుల్ కానీ ఇక్కడే అప్పటించారు కదా నిర్మాగ సాక్షి మీరే కదా ఈ

ఫర్దర్ డ్యామేజ్ కావడానికి ఎందుకంటే స్వీపేజ్ లో వస్తాయి ముందు వచ్చినంత ఆ ఫోర్స్ మొత్తం నీళ్లలో వచ్చేసే కదా ఆ నీళ్లన్నీ వచ్చి డయాఫామ్ వాటి మీద పడి సుడిగా ఎక్కడికక్కడ కింద పైన సుడి తిరిగేసి మొత్తం కొట్టేసింది సార్ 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 ఇప్పుడు జనవరి జనవరి నవంబర్ డిసెంబర్ సెవెన్ లోవర్

అంటే ఇప్పుడు ఏమిటి ఏం చేయాలని నేను అడుగుతాను నేనేం చేయాలని నేను కూడా ఇంకా నేను చేస్తున్నా ఏ రోజు ఒక మాట చెప్పి రేపు ఒక మాట చెప్పి డయాఫ్ ఆఫ్ అవర్ అది ఎక్కడ కనపడలేదు నాకంటే అలాంటి మంత్రులు చూసాను డయాఫ్ ఆఫ్ కనపడలేదు కనపడలేదని మంత్రి సార్ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు సార్ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పోరాడు ప్రయత్నం జరిగిన అక్రమాలపై ఏదైనా కమిటీ అవకాశం ఉందంటే కమిటీ అర్థమయ్యా మిమ్మల్ని ఆలోచన మీరు కూడా ట్రెడిషనల్ గా ఆలోచిస్తున్నారు మేము కన్సర్న్ కనపల్ నాకు ఎన్క్వైరీ యాక్షన్ తీసేసుకోండి ఏం చేస్తారు మీరు ఇంత డ్యామేజ్ జరిగింది ఇన్ని వేల కోట్లు ఇంత ప్రజల భవిష్యత్తు ఇది ఎంత అన్యాయం జరిగింది అది మీరు డిస్కస్ చేసే బదులు మీరు కూడా ఒక ఎన్క్వైరీ వేసేయండి ఎప్పుడు చేయాల్సి చెప్పండి ప్రాజెక్టు ఎంత అవుతుంది చెప్పేయండి అంటే ఏదో పెద్ద నన్ను నాకు తెలిసినప్పుడు ప్రాజెక్టు గురించి అది కూడా ఇది అన్ని లింక్ అయ్యాయి ప్రాజెక్టు కంటే డబ్బులు ఇవ్వలేదు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా అన్యాయం జరిగింది కదా రోజు రోజు కొత్త ఖర్చు కూడా ఇప్పుడు వాళ్ళకి అప్పుడే కానీ ఇచ్చుంటే తక్కువ అమౌంట్ అయ్యేది రోజు రోజు అమౌంట్ పెరిగింది ఆర్ఎండ్ ఆర్ ఉంది ల్యాండ్ ఎక్విషన్ పెరుగుతా ఉంది వెరీ కాంప్లికేట్ చేసేసారి అంటాను ప్రాజెక్ట్ అయిపోతుంది మీరు కూడా నీకు ఇస్తాను మీరు చేసేస్తారా వాట్ ఐఎమ్ ఆస్కింగ్ యూ ఆర్ యూ ఏబుల్ టు స్టడీ ది ప్రాజెక్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ప్రెస్ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది హాఫ్ హ్యాండెడ్ గా హాఫ్ హార్టెడ్ గా కాకుండా స్టడీ చేసి కన్స్ట్రక్టివ్ గా పాజిటివ్ గా సజెషన్స్ ఇవ్వండి ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలి నష్టం చేసిన వ్యక్తుల పైన చర్యలు తీసుకోవాలి అట్ ది ఎండ్ ఆఫ్ ది డే రాష్ట్ర భవిష్యత్తు నేషనల్ ఇంట్రెస్ట్ కూడా కాపాడుకోవాలి సార్ అంకర్షన్ చేసారు సరే ఫోర్ ఫార్టీ నైన్ కోర్స్ మేము ఇంటి కోర్స్ రెండు ఆప్షన్స్ చెప్పారు వారికి సెంట్రల్ పంప నుంచి అసిస్టెన్స్ వచ్చే అవకాశం ఉంది వై ఆమ్ సేయింగ్ వీపింత డ్యామే వాళ్ళు ఏం ఏమి చెప్పాను ఏం చెప్తాను ఇంతవరో మాట్లాడాలి కదా నేను సీఎమే మొన్న ఫస్ట్ విజిట్ వచ్చాను అర్థమైంది కాబట్టి అర్థం చేసుకున్నారు ఇది వాళ్ళతో మా ఆడాలి మాట్లాడి దీన్ని ఏ విధంగా ఫైనలైజ్ చేయాలి అక్కండ మంత్రిలో మారాడు లాస్ట్ టైం మంత్రి పుల్లేడు వంత కొత్త కాస్త కోసం అందరికి మధ్య నేను సబ్జెక్టు సబ్జెక్ట్ అంటే ముందు ప్రారంభించి ఇప్పుడు నాలుగో మంత్రి కేంద్రంలో ముగ్గురు మంత్రులు అయిపోయారు ఈ ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత ఫోర్త్ మినిస్టర్ వచ్చాడు ఇప్పుడు ఇవన్నీ ఆల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి బట్ ఏ విధంగా సార్ట్అట్ చేయాలి సీరియస్ గా తీసుకుంటున్నా అదే సమయంలో రాష్ట్రంలో ప్రజలకు అర్థం కావాలి రెండు బ్యాలెన్స్ కావాలి నేను ఎందుకే చెప్పిన జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు రాజకీయాలకు గాని ఒక నాయకుడిగా ఒక రాష్ట్రాన్ని లీడ్ చేయడానికి అర్హత లేదనడానికి ఇవన్నీ ఉదాహరణలు ఎలక్షన్ లో నూట నాలుగు అరవై నాలుగు సీట్లు రావడం ఒకటే కాదు వీళ్ళ బిహేవియర్ వీళ్ళ యొక్క ప్రవర్తన ఒక్కసారి మీరు కానీ బ్యాక్ ముందు నుంచి ఆలోచిస్తే ఈ ప్రాజెక్ట్ ఒక స్టడీ మీకు అందరికి మీరు కూడా విట్నెస్ కనీసం ఇక్కడికి వచ్చి ఎప్పుడైనా ఈ ఐదేళ్ళ లో ఒక్కరోజైన పుష్కర్లు పెట్టారు ఈ ప్రాజెక్ట్ ఏం చేశారు చెప్పారా ఎక్కడా లేదు అఖల ఏం చేస్తారు అదే అఖిల పక్షం అంటే పక్షులు వేస్తా ఏం చేస్తారు కర్సూ తిరిగేసారు అది కాదు కదా ఇష్యూ ఎట్లా పరిష్కారం చేయాలి ఇంత జాతి విపత్తు కలిగింది ఫర్దర్ మళ్ళీ ఇలాంటివి జరగకుండా అంటే ఎవరు వచ్చినప్పుడు వాళ్ళు అలా కాంట్రాక్టర్ని అలా మార్చుకున్నా మీరు రికమెండ్ అంటే జాతీయ స్థాయిలో ఇప్పుడు మీరు నేతగా ఉన్నట్టు ముఖ్యమంత్రి అలాంటి రిఫార్మ్ మీద సజెస్ట్ చేస్తారు రేమా అన్ని మాట్లాడదు ఇప్పుడు అది కూడా దానికి అలాంటి డెమోక్రసీలో మనం ప్రజలు సగ విజ్ఞప్తం మనం ఓట్లేశారు ఆ ప్రజలే లాస్ట్ టైం ఓట్లేశారు కాబట్టి లైసెన్స్ వచ్చింది డ్యామేజ్ చేయడానికి ఇంకొక కేసులో ఏంటి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఉంది అన్ని రాష్ట్రాలు తేలర్ కదా ఒక రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం తప్పు చేసిన పనిష్ చేయాలి ఎవరు పనిష్ చేయాలి ప్రజలు పనిష్ చేశారు సరిపోతుందా పదిహేడు కదా డబ్బులు ఎవరు డబ్బులు ఇది ట్యాక్స్ పేయర్స్ ప్రాజెక్ట్ సేఫ్టీ Is a threat? I'm your night. Martal. Thank you.